హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈవేళ స్పెషల్ సమ్మర్లో చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా ఎంతో ఇష్టంగా తినే చల్ల చల్లని వాటర్ మిలన్తో చేసే పుల్లైస్. ఈ Watermelon ice cream ని హెల్దీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా watermelon తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఉంచిన watermelon ముక్కలను జ్యూసర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల పటిక వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసం. వీటన్నింటినీ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. వాటర్ మెలన్లో ఉన్న స్వీట్నెస్ని బట్టి మీరు 1 టీ స్పూన్ పటిక ఎక్కువ కానీ తక్కువ కానీ పట్టొచ్చు. ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి స్ట్రెయినర్ సహాయంతో వడకట్టుకోవాలి. పిక్కలను తప్పించి మిగతా పల్పంతా ఇలా వడకట్టుకుని తీసుకోవాలి. ఈ జ్యూస్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఐస్ క్రీం మౌల్డ్స్లోకి వేసుకోవాలి. జ్యూస్ వేసేటప్పుడు కంప్లీట్గా ఫిల్ చేయకుండా కొంచెం ఖాళీగా ఉంచాలి. ఐస్ క్రీం మౌల్డ్స్ లేకుంటే గ్లాస్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ గ్లాస్లో చేస్తున్నట్లయితే 3 అవర్స్ పాటు ఫ్రీజర్లో ఉంచి 3 అవర్స్ తర్వాత తీసి ఇందులో స్టిక్స్ పెట్టుకోవాలి. ఇలా అయితే స్టిక్స్ అలా నిల్చొని మీకు కరెక్ట్గా వస్తుంది ఐస్ క్రీము. ఈ ఐస్ క్రీమ్ని 6 గంటల నుండి 8 గంటల పాటు ఫ్రీజర్లో ఉంచాలి. 6 గంటల తర్వాత ఈ మౌల్డ్స్ని వాటర్లో ఉంచి డీమౌల్డ్ చేసుకోవాలి. ఇలా వాటర్లో ఉంచడం వల్ల ఈజీగా డీమౌల్డ్ అవుతుంది. అంతేనండి, చల్ల చల్లని Watermelon ice cream ready. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.